రోగుతో డబ్బులు రా.
అయ్యి డబ్బులే.
ఒరే ఏంద్రా డబ్బులు తీసుకుని జేబులో పెట్టుకుంటున్నావా? ఒరే నేను కదరా ఫస్ట్ చూసిందా, నాకు డబ్బులు ఇరా.
నేను చూసిన ఫస్ట్ డబ్బులు నాకుదే.
ఒరే అవన్నీ కాదురా, అంగడికి పోయి కొనుక్కుంటాంరా, నువ్వు కొని నేను కొని తింటాంరా.
సరే కొనుక్కుంటాం బారా.
ఒరే నువ్వు ఈయనే ఉండరా, నేను కొనుక్కొని వచ్చా, ఆ చెట్టు కింద కూర్చొని ఉండరా.
ఇప్పుడు ఏం జరిగింది, ఇంకా రాలేదా?
రోగితో కర్రలు తెచ్చినాను రా.
సరేలే కూర్చోరా పంచుకుంటామా. ఊరి ఇద్దరు నేను పంచుతా.
సరేలేరా. ఒరే ఏంద్రా నాకు కుండే పెట్టినావా?
డబ్బులు నాకే దొరికింది, నాకే ఎక్కువ కావాలా?
ఒరే డబ్బులు నేను చూసినాను రా, నాకు కావాలి ఎక్కువ నాకి.
నాకే కావాలా?
ఒరే నాకే కావాలా?
నాకే కావాలా?
ఏ నాకే కావాలా? కావాలరా?
నాకే కావాలా?
ఏ నాకే కావాలా? ఏ నాకు కావాలరా, నాకు కావాలా?
రే మీకు ఏమైంది కొట్లాడుకుంటున్నారు ఎందువల్ల?
అవునా మాకు 10 రూపాయలు దొరికిందినా, తిరుషంతో కర్రలు తెచ్చుకున్నావునా? అమ్మాయి నా ఓడేమో ఎక్కువ తీసుకున్నా, నాకైతే కొన్నే పెట్టినా.
మన డబ్బులు నాకు దొరికింది రా, నేనే ఎక్కువ కావాలి, వాళ్ళకి తక్కువ కావాలా?
అవునా డబ్బులు నేను చూసినా నా ఫస్ట్ నాకే కావాలా, ఎక్కువ వాడికి తక్కువ కావాలా?
ఎందుకు కొట్లాడుకున్నారు ఇద్దరు? ఇద్దరు సమానంగా ఉంటుందా? కూర్చోండి. ఈ కప్పు నీది, ఈ కప్పు నీది, ఓకేనా? నీ కారాలని దీంతో పోయి నీ కారాలు ఇద్దారా? సరే ఈ కప్పు నీది, ఈ కప్పు నీది. దేంతో ఎక్కువ ఉన్నాయి?
దీంట్లో
దీంతో తక్కువ ఉన్నాయి?
దీంట్లో తక్కువ ఉన్నాయి.
సరే దీంతో కొన్ని ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొన్ని తీస్తున్నా. ఇప్పుడు దేంతో ఎక్కువ ఉన్నాయి? ఓకే.
ఒరే బాబు!
ఇప్పుడు
దీంట్లో
సరే పిల్లలు, ఇప్పుడు దేంతో ఎక్కువ ఉన్నాయి? సరే ఓకే.
మండుతున్నట్టుంది.
ఇందులో కొన్ని ఎక్కువైనాయి కదరా?
అవునా?
ఎక్కువ ఉన్నాయి. సర్లే, కొన్ని తీసేస్తాం అంతేగా.
సరే.
సరిపోయినాయా?
సరిపోయినా.
మళ్ళీ ఇప్పుడు ఇంత ఎక్కువైనాయి కొన్ని.
అవునా?
ఏం ఎక్కువ ఉన్నాయి?
దీంట్లో.
మళ్ళీ కొన్ని తీసేస్తాం. కొన్ని తీసేసాం లైట్గా. మళ్ళీ ఇప్పుడు ఎంత ఎక్కువైనాయి?
దీంట్లో.
కొన్ని తీస్తామా?
తీయండి.
తీసాం. ఇప్పుడు
దీంట్లో.
తీయాల్సిందేనా?
అవును.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పిల్లలు, ఇంట్లో సమానంగా వచ్చాయి కదా. ఇది నీది కదా, ఇది నీది కదా. సరే, నీ చేయబట్టు. సరే, నీ చేయబట్టు. వా, భలే ఉన్నాయిరా కారాల, కడుపు నిండిపోయిందిరా.
పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
అవునా, మా చేతిలో ఎన్ని పెట్టినావా? నువ్వేమో అన్ని తినేసినావా? మా తెలీదు, మా కళలు కావాలా ఇయ్యే.
నా డబ్బులు లేవు, ఇంకెంత తింటారా నేను?
నా తెలీదు, నువ్వు అన్ని తినేసినా మాకు కావాలా? ఉప్పు కదా ఇయ్యే.
నా కాడ డబ్బులు లేదు. సరే, జై చెల్.
అయిపోయినావు.